దర్శకేంద్రులు K Raghavendra Rao and junior N T R బంధం ఇప్పటిది కాదు, ఎప్పటిదో. తాజాగా విడుదలైన ఎన్టీఆర్ Jai Lava Kusa teaser కు సినీ ప్రముఖుల నుంచి కూడా మంచి స్పందన లభిస్తోంది. రాజమౌళి, హరీష్ శంకర్, కొరటాల శివ వంటి దర్శకులు ఇప్పటికే Jai Lava Kusa teaser ను అభినందించిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆ సినిమా టీజర్లో ఎన్టీఆర్ చెప్పిన ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా, ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రం అంతా దద్ద ధైర్యం ఉండాలా అనే డైలాగ్ అదిరిపోయింది. ఈ డైలాగ్ ని ప్రస్తావిస్తూ దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు ట్విట్టర్ ద్వారా ఎన్టీఆర్ ను అభినందించారు. టీజర్లోని ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ కు ఆయన ఫిదా అయిపోయారు. ఇలాంటి పాత్రలు చేయాలంటే దద దద ధైర్యం కావాలి, ఆ ధైర్యం మా తారక్కి ఉంది, ఆ ధైర్యాన్ని తెర మీద చూడ్డానికి నేను ఎదురు చూస్తున్నాను అంటూ రాఘవేంద్రరావు గారు ట్వీట్ చేశారు. నిజంగానే ఎన్టీఆర్ కి ప్రశంసల వర్షం కురుస్తోంది. కేవలం ఒక లుక్ ఒక టీజర్కే ఇంత హంగామా చేస్తే ఇక ఫైనల్ గా ఈ సినిమాలో ఆయన చేస్తున్న త్రిపాత్రాభినయానికి ఇంకెన్ని లైక్లు, షేర్లు, ఇంకెన్ని కమెంట్ల వర్షం కురిపించుకుంటాడో ఆ మన ఎన్టీఆర్.